భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam పట్టణంలో పదిహేను లక్షల విలువైన Hotel ఫర్నిచర్ ధ్వంసం చేశారు దుండగులు. Hotel స్థలం యజమాని, Hotel నిర్వాహకుల మధ్య అగ్రిమెంట్ విషయంలో గొడవ జరిగింది. అర్ధరాత్రి యాభై మంది గూండాలతో వచ్చి Hotel సామగ్రిని ధ్వంసం చేశారు. దీంతో తమకు న్యాయం చేయాలని Hotel ముందు నిరసనకు దిగారు బాధితులు కొండారెడ్డి, రమ్యశ్రీ. వీరికి మద్దతుగా టౌన్లోని అన్ని హోటల్స్ మూసివేశారు.
మీ బోర్డులు లేవా?
రమ్మను. ఏందే మందాకి సత్తం మేము మేము మందాకి సత్తం మాకు. ఏందే మందాకి సత్తం? అది ఏం పరిష్కారం చేస్తారు చేయండి. మా పరిస్థితి ఏంది? మళ్ళీ మళ్ళీ మేము ఎట్ట బతకాలి? కోటి రూపాయలు పెట్టి కట్టించి, ఆ? మేము ఎట్ట బతకాలా అని ఏం తప్పు చేసిన వాడు పని చేయటం అసలు తెలీదా? ఆ? మేము ఎట్ట బతకాలా?
కనకమేడల హరిప్రసాద్ వాళ్ళు వీళ్ళు.
ఏం తప్పు చేసి ఈ పని చేయండి?
ఆ?
మమ్మల్ని ఎందుకు చంపలేక చేసిన పని అంటే చంపలేక చేసిన పని కాదు, చంపలేక చేసిన అంటే ఈ పని చేసింది అంటే చంపలేక చేసిన ఈ పని చంపలేక ఈ పని చేసిన అంటే ఏడు లేక ఏం చేస్తాం?
వస్తున్నారా? అమ్మ.
రేపు మేము మందు తెచ్చుకొని ఏడు చేస్తాం. ఎవరు చేస్తారు చేయండి, మేము ఏంటో చేస్తాము. అది ఎందుకు మేము బతికేస్తాము? మేము బతికే.